Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎక్కడుందో తెలుసుకుందాం రండి. కృష్ణా జిల్లాలోని, అంటే ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా పిలువబడుతున్న వత్సవాయి మండలంలోని మక్కపేట గ్రామ శివార్లలో వైరా నుండి జగ్గయ్యపేట వెళ్ళే దారిలో మక్కపేట గ్రామ శివార్లలో ఉన్న మూడు ఏనెల రోడ్లలో స్వయంభూగా వెలిశాడు. మూడు ఏనెలు అంటే మూడు గుట్టలు అని అర్థం. ఇప్పుడు ఈ దేవాలయం నామాల గుట్టగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ స్వామి సుమారు 100 సంవత్సరముల క్రితమే వెలిశారని, గుర్తించడానికి మరికొంతకాలం గడిచిందని దేవాలయం చుట్టూ ఉన్న పొలాలకు సంబంధించిన రైతులు చెప్తున్నారు. స్వామివారిని గుర్తించిన తర్వాత పొలాల్లో ఏ పంట పండినా మొదటిగా స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకునేవారట. గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుట్టను గ్రానైట్ వారు తవ్వకాలు చేపట్టడం చేత వారి కళ్ళు పోయి పూర్తి అనారోగ్యం పాలయ్యారట. అలా స్వామివారికి నమస్కారం చేసుకొని మొక్కులు మొక్కోవడంతో చాలా సాయం అవుతూ ఉండేవి. సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం మెరుగుపరచడం ఇలా స్వామివారు కలగచూపడంతో మరింత వెలుగులోకి వచ్చారు స్వామివారు. ముందుగా గుట్టపైకి ఎక్కే మెట్ల మార్గంలో పక్కన వివిధ దేవీ దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించారు. వినాయక స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, వెంకటేశ్వర స్వామి, దుర్గమ్మ ఇలా వివిధ దేవీ దేవతలను మనం దర్శనం చేసుకోవచ్చు. స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి ఆనవాళ్లు ఇక్కడే ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా గుట్టలోనే పూజలు అందుకున్న స్వామివారిని గ్రామంలోని రైతుల సహాయ సహకారాలతో అంచెలంచెలుగా నిర్మాణ పనులు చేపట్టారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కూడా స్వామివారు సహాయపడటంతో వారు కూడా విరాళాలు అందించడంతో కొంచెం కొంచెంగా నిర్మాణాలు పూర్తి చేస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు నిర్వహించుకునే వెసులుబాటు ఉంటుంది. ఒక 5-6 సంవత్సరాలుగా స్వామివారు పూర్తిగా వెలుగులోకి రావడంతో స్వామివారి కళ్యాణము, అన్నదాన కార్యక్రమాలు, ఇంకా కార్తీక మాసంలోను మాఘమాసంలోను వివిధ మాసాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు గ్రామ ప్రజలు, ఇంకా చుట్టుపక్కల గ్రామంలోని భక్తులు కూడా.
పొలాలకు వస్తా కూడా. మాది మక్కపేట గ్రామం.
మా అమ్మగారిది కూడా మక్కపేట, అత్తగారిది పుట్టిల్లు కూడాను. ఇక్కడ వచ్చేసి పొలాల్లో పనులు కిందకు వచ్చేటోళ్ళు అంట అప్పుడు చిన్నతనంలో. వస్తే ఇక్కడ స్వామివారు నరసింహస్వామి గుట్టలో ఉన్నారని చెప్పేసి చెప్పారంట అప్పట్లో. ఇంకా మా అమ్మగారు వాళ్ళు ఇట్లనే ఏదైనా శనగలు కానీ ఏదైనా సరే తీసుకొచ్చి ఆ స్వామివారికి పాదాలు పోసి దండం పెట్టుకొని వాళ్ళు అనుకున్న కోరికలు ఏం జరిగి నెరవేరాలని చెప్పేసి అనుకునేవాళ్ళు. అలా అని చెప్పేసి ఇక వాళ్ళ స్వామి ఏవైతే అనుకున్నారో ఆ కోరిక నెరవేర్చేవాళ్ళు. అప్పటి నుంచి కూడా ఆ స్వామిని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటా రావటం, స్వామివారికి తిరుమల వెంకటేశ్వర స్వామి కళ్యాణం టైంలో స్వామివారికి కూడా కళ్యాణం చేయటం, ఇక్కడ నిదానంగా ఒక రోజుకి ఒక రోజుకి ఆ స్వామి అనుకున్న కోరికల ప్రకారంగా వాళ్ళకి కలగ చూపిస్తుంటే డెవలప్ అవుతుంది.
తీరుస్తుంటే డెవలప్ అవుతుండే. కొంచెం దాతల సహాయంతో.
అది అలా అనేసి ఇక స్వామివారిని అందరూ కూడా ఇట్లా కొలుసుకుంటూ పాలు పొంగించుకునే వాళ్ళు పాలు పొంగించుకుంటారు, చెవులు కుట్టించుకునే వాళ్ళు చెవులు కుట్టించుకోవటం, కళ్యాణాలు కూడా చేసుకుంటున్నారు ఇక్కడ స్వామివారి కాడ. అది స్వామి మటుకు బాగా సత్యవంతుడండి. లక్ష్మీ నరసింహ స్వామి మనందరం చల్లగా చూడాలని చెప్పేసి ఈ కార్తీక మాసంలో మేము కోరుకుంటూ ఇక్కడ ఒత్తులు వెలిగిద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. అది.
స్వామివారి సన్నిధిలో అన్నప్రాసనలు, పెళ్ళిళ్ళు, ఇంకా పుట్టు వెంట్రుకలు, వివిధ మొక్కులు చెల్లించుకుంటారు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నరసింహస్వామి వారి పక్కనే బండసొరికల్లో వరాహస్వామి కూడా స్వయంభూగా వెలవడం ఇక్కడ చెప్పుకోదగిన ముఖ్య విషయం. వరాహస్వామిని ఇక్కడ చూడవచ్చు. ఈ స్వాముల వారి దగ్గర ఏదైనా ఒక కోరిక కోరుకుంటే సంవత్సరం తిరిగి వచ్చే లోపే ఆ కోరిక నెరవేరడం ఖాయమని గ్రామస్తులు చెప్తున్నారు చాలా గట్టి నమ్మకంతో. ఇక్కడ గ్రామ ప్రజలంతా వ్యవసాయాన్ని నమ్ముకొని జీవనం కొనసాగించడం చేత స్వామివారి దేవాలయాన్ని డెవలప్ చేయడానికి చాలా సమయమే పట్టిందని, అయినా కూడా ఉన్నంతలోనే ఎంతో కొంత విరాళాలు సమకూర్చుకొని వచ్చిపోయే భక్తులకి ఎలాంటి లోటు లేకుండా సౌకర్యాలు కల్పిస్తున్నారు గ్రామ ప్రజలు.